తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గ సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామ సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల, ఆమె భర్త అయిన ఇండుగమెల్లి రామకృష్ణులు తన భర్త ఆస్తిని అన్యాయంగా రాయించుకున్నారని ఆరోపిస్తూ ఏడిద దొరబాబు భార్య అయిన ఏడిద ప్రియదర్శిని విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఒకటో తేదీన కరోనాతో తన భర్త ఏడిద దొరబాబు మరణించారని, జూలై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి తేదీ తన భర్త మరణించి నెల తిరగకుండానే రఘుదేవపురం గ్రామ సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల అనే గ్రామానికి చెందిన ఒక రెవెన్యూ ఉద్యోగి సాయంతో తన భర్త కష్టార్జితమైన ఎనభై ఏడు సెంట్లు సాగు భూమి, ఐదు సెంట్లు నివాస స్థలం, నాలుగు సెంట్ల వరి సొంత ఇల్లు ఏ విధమైన లింకు పత్రాలు లేకుండా వారికి తెలియకుండా తన మామగారు అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో ఒక పథకం ప్రకారం ఆమె ఆడపడుచు అయిన రఘుదేవపురం గ్రామ సర్పంచ్ ఇండుగమెల్లి చంద్రలీల పైన తెలిపిన ఆమె భర్త కష్టార్జిత ఆస్తులను అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేయించుకుందని దొరబాబు భార్య అయిన ప్రియదర్శిని ఆరోపించారు. ఆమె పిల్లలు ఉన్నత చదువుల కోసం తాను వైజాగ్లో ఉన్న కారణంగా వాళ్ళు చేసే మోసం ఆమెకు ఆలస్యంగా తెలిసిందని తెలిపారు. అలాగే తన భర్త మరణం విషయంలో కూడా వైద్యం చేసిన చంద్రలీల భర్త ఆర్ఎంపీ డాక్టర్ రామకృష్ణపై అనుమానాలు ఉన్నాయని ఆమె వ్యక్తం చేశారు. తన కుమార్తె పెళ్లి కోసం ఐదు సెంట్లు స్థలాన్ని కొని ఫెన్సింగ్ వేయించి తన భర్త ఉంచారని, సుమారు కోటి రూపాయల ఆస్తిని అన్యాయంగా కాజేశారని, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మీడియా సమక్షంలో ప్రియదర్శిని డిమాండ్ చేశారు. ప్రస్తుతం తన పిల్లలతో సహా దిక్కుతోచిన స్థితిలో ఉన్నామని, ఆమెకు ఆమె పిల్లలకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధితురాలు కుటుంబ సభ్యులు, చిన్న మామగారు, ఇంకా కొంతమంది పెద్దలు ఉన్నారు.
రఘుదేవపురం పెద్దలకు, విలేకరులందరికీ నా నా వందనాలు. రెండు వేల ఇరవై ఒకటిలో జూన్ ఫస్ట్ని మా వారు ఏడు దొరబాబు చనిపోయారండి. అప్పటి నుంచి ఆస్తులన్నీ చంద్రలీలైన సర్పంచ్ చంద్రలీలైన ఆడపడుచైన ఆస్తులన్నీ తన దగ్గర పెట్టుకుందండి. మా నా భర్త చనిపోయిన తర్వాత మేము కార్యం చేయడానికి వచ్చినప్పుడు మా మా మామయ్య గారు మేమందరం ఉండగా ఇంట్లోని మా ఆస్తులన్నీ చంద్రలీలే స్వాధీనపరుచుకుందండి. మా మామయ్య గారు బా కొడుకు చనిపోయిన బాధలో ఉండగా నా భర్త అయిన దొరబాబు కార్యక్రమం మేము అందరం వస్తే మమ్మల్ని చాలా బాధలు పెట్టి సర్పంచ్ పదవి అడ్డు పెట్టుకుని మా మీద అక్రమ కేసులు వేసిందండి. నేను ది దినకార్యంకి వచ్చిన పది రోజులు ఒక ఐదు రోజులు ముందుగా అక్కడ ఉండగా తన భర్త అయిన చంద్రలీలైన భర్త అయిన రామకృష్ణ నా మీద చాలా దాడులు చేశాడండి. నా చేయి పట్టుకున్నాడండి. అక్కడ పడుకుండగా ఇంకా బట్టలు ఇప్పుకుని అలా ఉండేవాడండి. ఆ భయంతో నేను మా ఊ కోరుకుంటూ వస్తానండి. ఆ భయంతో అన్నయ్యలతో అందరితో చెప్పుకునేదానండి. పోనీయమ్మ పోనీయమ్మ అని వదిలేసేవారండి. నా మేము ఉండేది వైజాగ్లో అండి. మా మామయ్య గారు అత్తయ్య గారు మేము అందరం వైజాగ్లో ఉండేవారు. ఏ ఇంట్లో పెట్టారో ఆ ఇంటి దగ్గర పిల్లల్ని తీసుకుని చదువులకి నేను అక్కడ ఉండేదాన్ని.
మామయ్య గారు ఉన్నప్పుడు మేము ఇక్కడికి వచ్చేవారు. మామయ్య గారు కూడా మా దగ్గరే ఉండేవారండి. మేము కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళం అండి. అమ్మ నేను ఏం చేయనమ్మా, చంద్ర అయిన సర్పంచ్ అని చంద్రలీల ఆస్తులని తన పేరుని రాసేసుకుందమ్మా, నేను ఏం చేయనమ్మా అన్నారండి. నా పిల్లలు పెద్ద నా పిల్లలు చదువుకుని నా వైజాగ్లో ఉంటున్నానండి. అక్కడ ఉండగా నా నా కుమార్తె మెచ్యూర్ ఫంక్షన్ జరుపుతుండగా మా మామయ్య గారికి వచ్చానండి. నేను మా మామయ్య గారిని తీసుకెళ్ళడానికి వస్తే నేను రావాలని ఉందకమ్మా, తను నన్ను రానివ్వట్లేదమ్మా, నీకు చాలా అన్యాయం చేస్తున్నాను, ఏ చిన్న ఆడబడుచు చిన్న ఆడబడుచు కొమ్ము స్వాతి చంద్రలీల ఆస్తులపై నన్ను మందు తాగించి ఆస్తి అక్రమంగా రాయించుకున్నారు రాయించేసుకున్నారమ్మా, నీకు అన్యాయం చేస్తున్నాను నా బా నా దగ్గర ఏడ్చాడండి ఆయన. ఫోన్లో మాట్లాడేవారు, పిల్లలు బాగా చదివించుకోమ్మా అని నాతో చెప్పేవారు ఫోన్లో. నేను మా అయ్యగారి దగ్గరికి వచ్చేదాన్ని. వచ్చిన ఉన్న రెండు రోజులు కూడా ఆ చంద్రలీల సర్పంచ్ తన భర్త రామకృష్ణ నన్ను మానసికంగా చాలా లైంగిక వేధింపులు ఏ ఏడ్పించేవాడండి. అటు మా అయ్యగారికి చెప్పుకోలేక, కుటుంబ సభ్యులు చెప్పుకోలేక చాలా వేదన పడేదానండి నేను. అయినా అన్నయ్యలకి తమ్ముళ్ళకి అందరికీ చెప్పిన పోనీ అక్క పర్లేదు మామయ్యగారు ఉన్నారు కదని సర్ది చెప్పేవారండి. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత నేను వచ్చానండి, మామయ్యగారి దగ్గరికి వచ్చాను. చనిపోయిన తర్వాత మామయ్య గారు చనిపోయిన తర్వాత మేము ఇక్కడికి రఘుదేవపురం వచ్చామండి. అంతకుముందు నా నా పాప కార్యక్రమానికి సాయంత్రం వచ్చారండి. వచ్చిన తర్వాత మామయ్య గారు, చిన్న మామయ్య గారు ఇంకా ఇద్దరు అబ్బాయిలు తీసుకొచ్చి, అమ్మ నీకు నేను అన్యాయం చేశాను, ఇలాగ అక్రమంగా అన్నీ రాయించేసుకున్నారు అని ఏడుస్తూ మామయ్య గారికి వీలునామా మాకు ఇచ్చారండి. మామయ్య గారు అందరూ వచ్చి ఇచ్చారు. ఆయన కొన్ని నెలలుగా మంచం మీద పడిపోయారండి. మానసికంగా శోభ నుంచి మంచం మీద పడిపోగా ఆయన చనిపోయారు. చనిపోగా నేను వచ్చానండి. వచ్చిన రెండు రోజులు వచ్చిన రెండు రోజులు కూడా ఇదే గురు మానసిక వేధింపులుగా చేసేవాడు రామకృష్ణను. ఇవన్నీ దొంగ రిజిస్టర్లు చేయించేసి విఆర్ఓ రమేష్, త్రిమూర్తులు వీళ్ళందరూ దొంగ సంతకాలు పెట్టి మా ఆస్తులను రాయించేసుకున్నారు. విఆర్ సర్ సర్పంచ్ చంద్రలీల చాలా ఫ్రాడ్ అండి. అది అది విఆర్ త్రిమూర్తులతో అక్రమ సంబంధం పెట్టుకుని ఇలాగ ఆస్తులందరి తీసేసుకుండేదండి. వాళ్ళ అక్రమ సంబంధం నేను చూశానని నన్ను బెదిరించిందండి. నా కుటుంబ సభ్యులు నా పిల్లని నన్ను చంపేస్తాను. మాది కోరుకోండి, మా అమ్మగారిది కోరుకోండి, మా వారిది రఘుదపురం అండి. మేము మామయ్య గారి అందరూ మేము ఉద్యోగరీత్యంగా వైజాగ్లో ఉండేవాళ్ళమండి. మేము అందరూ ఆస్తులన్నీ ఇక్కడే పెట్టుకున్నాను. మేము జూన్ ఒకటి మా ఈయన చనిపోయారండి, మా వారు చనిపోయారు. చనిపోయిన తర్వాత చంద్రలీలాన్ని మొత్తం ఆస్తులన్నీ తన స్వాధీనంలో పెట్టేసుకుందండి. మామయ్య గారిని దగ్గర పెట్టుకుని అన్నీ రాయి రాయించేసుకుందండి. ఇప్పుడు ఆ ఆస్తులు ఇక్కడ అప్పారావు స్థలం ఉంది ఐదు సెంట్లు అండి. నా పాపకి నా కూతురికి పెళ్ళికని మా వారు కంచేసుకున్నారండి. ఆ స్థలాన్ని త్రిమూర్తులకి అమ్మేసిందండి. మా సంతకం లేకుండా మాకు చెప్పకుండా అమ్మేసిందండి, త్రిమూర్తులకి అమ్మేసిందండి. ఇక్కడ శ్మశానం దగ్గర బడవ అది ఒక ఎనిమిది గుంచాల పొలం ఉందండి. ఇల్లు ఈ మూడు మా వారు సంపాదించారండి. అవన్నీ మా మా మామయ్య గారు మా వారు సంపాదించింది. ఆ ఆస్తి నిమిత్తము నా పిల్లలకి చెందాలండి.
ఆడపడుచులు ఇద్దరికి సెటిల్మెంట్ చేస్తారండి. చిన్న ఆవిడ వైజాగ్లో డాక్యార్డ్లో జాబ్ అక్కడ ఉంటారండి. పెద్ద ఆవిడ ఇక్కడ సర్పంచ్ అండి. ఇక్కడ ఆ సర్పంచ్ పదవి కూడా మా ఆయనే తన్ని నిలబెట్టి పది లక్షల క్యాష్ ఇచ్చి దాన్ని గెలిపించి దానికి ఒక బైక్ కొన్నాడండి. అవన్నీ మైండ్లో పెట్టేసుకుని మా ఆయన్ని ఎలాగైతే చంపేశారండి. నాకు ఇప్పుడు న్యాయం జరగాలండి, నా పిల్లలకి న్యాయం జరగాలి, అదండి నేను కోరుకున్నది. లేదంటే మా పిల్లలు నేను ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటాను. అదండి. ఏడు ప్రియదర్శి అండి.
ఏడు సంసోను శ్రీరాంపురం అండి. అబ్ అబ్బులు గారు అబ్బులు గారు అబ్బులు గారు తమ్ముడిని అండి నన్ను. అలాంటిదే మా అన్నయ్య గారండి మాకు పేపర్ ఇచ్చాడండి, పేపర్. బాబా నాన్న ఇది ఇది పట్టుకెళ్ళి ప్రియ ప్రియకి ఇయ్యి ఏండి పెద్ద కోళ్ళు కదా మరి ఆవిడ, ఇది ఆవిడకి ముట్టాలా వాళ్ళకి ముట్టాలండి అని మా అన్నయ్య మాకు ఇచ్చాడండి. మాకు ఇచ్చాడండి. మాకు ఇస్తే మేము అట్టుకొచ్చి ఇచ్చి ఇచ్చామండి ఇటుకు ఇచ్చామండి. అదండి.
ఏంటండి ఆస్తి ఏంటండి? ఆ కాగితాల్లో ఉన్న ఆస్తి ఏంటండి మీ అన్నగారు మీ చేతికి ఇచ్చింది?
అయితే అండి ఊరు ఊరుపు దంపేమండి,
ఎనిమిది గుంటాల పొలం అండి.
ఊరుపు దంప పొలం.
ఎనిమిది గుంటాల పొలం ఇప్పుడు వీళ్ళ హస్బెండ్ గారికి రాశారండి మీ అన్నయ్య గారు.
అవునండి.
కాగితాలు మీకు ఇచ్చారు, మీరు మీ కోళ్ళ గారికి ఇమ్మన్నారు.
అవునండి అవునండి.
అందజేశారండి మీరు అప్పుడు?
ఇచ్చామండి ఇచ్చామండి. మా ఊరు కూడా ఉన్నాడండి అప్పుడు.
ఆ రోజు నేను ఉన్నానండి. ఇద్దరు వచ్చి మీ ఇద్దరు వచ్చి ఇచ్చామండి. కోరుకొండ వచ్చి ఇచ్చామండి.
అదండి.
కోరుకొండ వచ్చి ఇచ్చామండి.
ఆ పొలం ఇప్పుడు ఉందండి, వేరే వాళ్ళకి ఎవరికైనా విక్రయించడం ఏమైనా
ఇంకా అది మాకు
ఎందుకేతం మరి ఉండేదండి మరి ఏంటి ఉండేది ఎందుకేతం ఉండేది.
ఉందండి.
తన ప్రెసిడెంట్ పదవి అడ్డు పెట్టుకుని అవన్నీ రాయించేసుకుని తన హ్యాండ్ ఓవర్లో ఉంచుకుందండి.
ఏంటంటే ఇప్పుడు మనోడికి మనోడికి ముట్టాలండి, మా మనోడికి ముట్టాల ఏంటి అది
అడిగి వెళ్తుంటే మీకు ఎవరికి సమాధానం చెప్పమని
మేము రాత్రి వెళ్ళామండి.
అదండి
కుటుంబ రూపంగా వెళ్ళి అడిగితే మీకు ఎవరికి సంబంధం చెప్పి పని లేదు, మేము మేము రైట్స్ ఏం లేదు, మీరు కోర్టు ద్వారా వెళ్తాం, కోర్టు ద్వారా మీరు మాట్లాడుకోండి, మీ వల్ల అయితే ఏమవుతాం, మీరు వెళ్ళిపోండి, మీకు సంబంధం చెప్పి పని లేదని చెప్పిందండి.
రై రైట్స్ లేవంటుందండి. మీకు సమాధానం చెప్పి పని లేదు అంటుందండి. మొత్తం ఏడు వేలు అండి ఇది.
అంటుందండి.
మేమంతా ఏడుతలు మొత్తం అందరూ వచ్చాము ఫ్యామిలీ కింద.
ఏడు వేలు రావాలి ఆస్తి అండి.
వచ్చి అడిగామండి. వచ్చి అసలు ఏంటి బాప ఎలాగైతే అంటే మీకు చెప్పి పని లేదు, మీకు చెప్పక్కర్లేదు, మేము ఏదైనా మేము కోర్టు ద్వారా తెలుసుకుంటాం, మీకేది మేము ఏం చెప్పే పని లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పిందండి.
పిల్లల పరిస్థితి ఏంటని అడిగామండి.
అప్పుడు మేము ఎందుకు వచ్చామని ఇక్కడ పెద్దలు తెలుసుకోవచ్చు, పెద్దలు మాకు ఏ న్యాయం చేస్తారని ఇక్కడికి వచ్చామండి.
పిల్లలకు న్యాయం చేయమని.
అందరూ కూడా చంద్రలీల గారు వాళ్ళ బంధువులే అండి.
ఆయ్
అవునండి, అవును, ఏడు వేలు అండి.
అందరం మేము ఏడుదలమండి,
ఏడు అండి.
ఆడబస్సు
చిన్నానండి, చిన్నాన ఆయనమ్మ రెండో తమ్ముడు
చిన్నాన్న
కొడుకండి.
కొడుకండి, ఈయన మూడో తమ్ముడండి.
కొడుకండి. ఇతను కూడా అడిగాడండి. ఇదిగోండి చిన్నాన్నగారిని కూడా వీళ్ళ
చిన్న
కూడా చాలా అసహ్యంగా మాట్లాడిందండి.
చాలా దారుణంగా మాట్లాడిందండి.
నువ్వు నువ్వు ఎందుకు వచ్చి ఇక్కడికి అంటుందండి నన్ను.
నా పర్మిషన్ లేకుండా ఎందుకు
చిన్న చిన్న అన్న నేను
ఈవిడ విషయంలో మీ కోడగారి విషయంలో ఆవిడకి అన్యాయం జరిగిందని చెప్పేసి మీరు అందరూ
అన్నీ జరిగింది.
మేము అందరూ వెళ్ళామండి.
అవునండి, మేము సపోర్ట్ అండి, అందరూ
ఆయ్
వెళ్ళాం. ఆ రాత్రి వెళ్ళామండి.
సపోర్ట్ అండి.
మేము అందరం వెళ్ళి మాట్లాడామండి. మాట్లాడితే మీ అందరికి ఎవరికి చెప్పక్కర్లేదని చెప్పిందండి ఆవిడ.
మనోడికి మరి అన్నీ అన్నీ చేస్తాడు. అగ్గ అగ్గది పెట్టింది మేము అయ్యగారు ఏండి.
న్యాయం జరగాలండి, న్యాయం జరగాలండి, పిల్లలకి న్యాయం జరగాలండి, వాళ్ళ ఆస్తి
అదండి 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 అదండి.
ఆ పిల్ల మేము అంతా ఆ పిల్లల కోసం వెళ్ళామండి.
వాళ్ళకి రావాలండి.
ఇప్పటివరకు అసలు ఏమి ఇవ్వలేదండి.
అసలు ఏమీ లేదండి.
లేదండి, ఇప్పుడు ఏమి లేదండి.
ఏం ఇవ్వలేదండి బాబు, ఏ ఏ ఇవ్వలేదండి.
వాళ్ళ మేనమామ చూసుకుంటున్నాడండి ఆ పిల్లల వాళ్ళ పాపం
ఆవిడ మేనమామ గారు చూసుకున్నారు.
ఆయన చూసుకున్నారండి. ఆ పిల్లల పరిస్థితి బాగోలేదండి,
దొరబాబు చనిపోయిన నెలలోనే రిజిస్ట్రేషన్ చేయించేసుకుందండి మొత్తం అన్ని. మేము వెళ్తుంటే మా మీద లేనిపోయిన కేసులు పెడుతుందండి చంద్రలీల, సర్పంచ్ చంద్రలీల. ఇవన్నీ విఆర్ఓ చంద్ర మొత్తం అందరూ కుట్రండి.
కావాలని చెప్పి కుట్రపూరితంగా చేసిందానండి అది.
మీ పిల్లలు ఏం చదువుతున్నారమ్మా?
లేదా నెలలో ఎవరైనా చేసుకుంటారండి,
ఏం పేర్లమ్మా?
వై యశ్వంత్ బాబు అండి, ఏడుది యశ్వంత్ బాబు, ఏడుది రాణి సుష్మిత.
చెప్తే తమ్ముడు చెప్పు.
ఏం చదువుతున్నారండి బాబు?
సెకండ్ ఇయర్ అండి, inter second year, ninth class అండి.
second year. పాప అండి?
రాణి సుష్మిత అండి, ఏడుద రాణి సుష్మిత, నైన్త్ క్లాస్.
పిల్లలు కూడా మీ మామయ్య గారి దగ్గర నుంచి వచ్చింది ఏం లేదండి అసలు.
ఏమి లేనట్టుందండి ఆవిడ, అదే మాట్లాడుతుందండి రాతే.
లేదండి, ఏం ముట్ట ఏం ముట్టలేదండి పాపం వాళ్ళకి, వాళ్ళకి ఏం ముట్టలేదండి బాబు.
ఏమి ఇవ్వలేదండి మాకు. మా తమ్ముడే చూస్తున్నాడండి మమ్మల్ని ప్రజెంట్ ఇప్పుడు.
మీ తమ్ముడు గారండి
ఆయ్.
మా తమ్ముడు గారే చూస్తున్నారండి మాకు.
ఎక్కడ ఉంటారండి ఆయన?
కోరుకోండి,
కోరుకున్నానండి మొత్తం అంతా కూడా. రాదర్రా అవ్వండి, ఆయన మనోడండి.
మాకు న్యాయం జరిగించండి, నా పిల్లలకి న్యాయం జరిగించాలని నేను అడుగుతున్నాను. పెద్దల్ని అందరిని అడుగుతున్నానండి.
మీడియా ద్వారా.
మీడియా ద్వారా నాకు న్యాయం జరగాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నా పిల్లలకి అన్యాయం జరగకూడదు, న్యాయం జరగాలని రిక్వెస్ట్ చేసుకుంటున్నానండి.
మీడియా సభ్యులందరికీ నమస్తే అండి. పంచాయతీ పెద్దలకి, ఇక్కడ కార్యవర్గం అందరికీ నమస్కారం అండి. మాది సొంతూరు రఘుదేపురమేనండి. నా భర్తదే నాది కూడా రఘుదేపురమేనండి. నేను ఇంటికి తాతయ్య గారి కోడల్ని. అయితే మా నా భర్త ఉద్యోగరీత్యా మేము రాజమండ్రి రూరల్ బొమ్మూరులో ఉంటున్నామండి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది మాకేమీ తెలిసేది కదా. మా పిల్లల్ని అది మేము అక్కడే చదివించుకున్నాము. నాలుగు ఎకరాల పొలం అండి మా అత్తగారు వాళ్ళది. నాలుగు ఎకరాల్లోని అమ్ముకున్నప్పుడు నాకు లక్ష ముప్పై వేలు మాత్రమే ఇచ్చారండి. తర్వాత మూడు లక్షల యాభై వేలు ఇక్కడ కోఆపరేటివ్ బ్యాంకులో కట్టారండి మా అత్తగారికి, మా మామగారికి. వాళ్ళ తదనంతరం నేను, మా మరిది గారు, మా ఆడపడుచు తీసుకునేలాగండి.
ఏం పేరండి మీ మధ్య గారి పేరు?
ఇంటికి మళ్ళీ రామకృష్ణ అండి.
సర్పంచ్ అని చంద్రలీల భర్త అండి.
అయితే మా మామగారు చనిపోయినప్పుడు ఏమీ మాట్లాడలేదు.
చెప్పు.
మా అత్తగారు తర్వాత నెక్స్ట్ మంత్ చనిపోయారండి మార్చిలో. చనిపోయినప్పుడు మేము అడిగాము, మరి డబ్బులు ఉన్నాయి కదా ఏం చేశారంటే, డబ్బులు ఏమి లేవు మీకు ఇచ్చేదేంటి పోండి అతలకని అడిగాడండి. మేము ఏడ్చుకుంటే వెళ్ళిపోయాము. ఇంకా తర్వాత కూడా ఒకసారి పార్సెల్ శివయ్య గారింటికి తీసుకెళ్ళి, నువ్వేమన్నా నా ఎంకే బాబుకి పుట్టావా, మీ ఆస్తి నా ఆస్తిలో నీకు భాగాలు ఇవ్వడమేంటే అని అడిగాడండి ఇంటికి మళ్ళీ రామకృష్ణ. నేను అప్పుడు కూడా బాధపడి వెళ్ళిపోయాను. నా భర్త ఏమి ఏమీ మాట్లాడరండి. అంటే ఉద్యోగం ఉంది కదా, నా ఉద్యోగానికి వాళ్ళు ఏమన్నా ఇబ్బంది పెడతారేమో అని అతను భయం అండి. నాకు ముగ్గురు పిల్లలు, ఆ పిల్లలతోనే మా బతికేదో మేము బతుకుతున్నాం. అయితే మా అమ్మోళ్ళు నాకు కొంచెం భూమి ఇచ్చారండి. అది ఎక్కడంటే అప్పుడు రఘుదేపురం ఆర్ఎంపి కా ఇది ఉంది కదండి, కాలువ ఉంది కదా, పంట కాలువ, అక్కడ ఉన్నది. అయితే అందులోని మేము నారే వెంకటేశ్వరరావు అండి, అతను మెడికల్ డిపార్ట్మెంట్లో చేస్తారు. వీళ్ళు రామకృష్ణ పెద్దమ్మ కొడుకు.
అయితే మే నేను మా అమ్మ కలిపి ఒక నలభై వేలు తీసుకున్నామండి అప్పు. తీసుకుంటే అతను ఏమన్నాడంటే, రిజిస్ట్రేషన్ చేయండి, తనఖా రిజిస్ట్రేషను, మీరు డబ్బులు ఎప్పుడన్నా ఉన్నప్పుడు ఇద్దరుగానే అని చెప్పాడండి. మేమేం చేసాం, నమ్మి మేము ఎవరికి చెప్పొద్దు, మీకు ఇచ్చే కావాలితే తీసేసుకుందరు కానీ అన్నాడండి. మేము అదే విధంగా నమ్మి మేము తనఖా చేసామండి. గ్రామస్తులు కూడా మా బంధువులు అన్న వాళ్ళు ఎవరికి కూడా మేము చెప్పలేదండి. చెప్పకపోతే అది చేయించుకున్న తర్వాత అతను మరలా రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నాడండి నాకు తెలియకుండా.
మీకు ప్రధానంగా జరిగిన అన్యాయం ఏంటమ్మా?
నేను చనిపోయానని అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో చెప్పి ఈ చంద్రలీల, ఈ పసలపూడి రమేష్, రామకృష్ణ, అడ్డాల బాబు అంటండి, ఆయన వీళ్ళందరూ, తిరుమలరావు, తిరుపతిరావు అండి లేకరండి, వీళ్ళందరూని నా స్థలాన్ని నాకు కాకుండా నారే వెంకటేశ్వరులకి స్వాధీనపరిచారండి. ఇది నాకు ఏంటంటే నాకైతే ఈ ఊర్లో ఏమీ లేదండి. నా అత్త నుంచి నేను ఏమీ పొందుకోలేదు. నా పుట్టింటోళ్ళు ఇచ్చిందైనా నాకు ఇప్పించవలసిందిగా నేను కోరుకుంటున్నానండి.
మీడియా వారికి నమస్కారాలు. మా పాపకి రెండు వేల ఆరులో పెళ్లి చేసామండి. మా అయ్యంకుడు నా ఆస్తి ఉందమ్మా, ఇదంతా మా అబ్బాయిదే అని కట్ ఐదు లక్షలు కట్నం అడిగారండి అప్పట్లో రెండు వేల ఆరులో. అయితే మేము రెండు లక్షలే ఇచ్చామండి ఆయనకి. రెండు లక్షలు ఇచ్చిన తర్వాత వీళ్ళు మొన్నటి వరకు నాలుగు సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయిపోయి ఇక్కడికి వచ్చారండి. మన అప్పటి వరకు అక్కడే ఉండేవారండి. ఫస్ట్ వైజాగ్లో ఉండేవారండి. ఫస్ట్ ఒకటో అత్తగారిని చచ్చిపోయిందండి. రెండు వేల ఇరవై ఇరవైలో అత్తగారు చచ్చిపోయిందండి. జూన్ ఒకటో తారీఖున చచ్చిపోయింది. జూన్ పదకొండో తారీఖున చచ్చిపోతే వీళ్ళు ఆ కార్యక్రమం చూడడానికి, సంవత్సరం చేయడానికి వచ్చారండి ఇక్కడికి. వస్తే జూన్ ఒకటో తారీఖున భర్త చచ్చిపోయాడండి. ఆ ఆస్తి గురించే మా అమ్మాయిని ఇచ్చామండి అయ్యా. ఈ ఇలాంటి ద్రోహం ఎప్పుడు మేము చూడలేదండి. మేము క్రిస్టియన్ సంబంధంగా ప్రేయర్ చేసుకుంటామండి. బయటికి వెళ్ళలేక కుమిలి కుమిలి ఏడుస్తున్నాం అయ్యా. వదిలేసి బిడ్డను చూడలేను. మేమే చూస్తున్నామండి మా పాపని.
ఇప్పుడు మీ మీ పాప గారికి ఎటు ఎలాంటి న్యాయం కావాలని కోరుతున్నారు?
వాళ్ళ ఆస్తి ఆ బిడ్డలకు ఉంటే చాలండి. వాళ్ళ బిడ్డలకి వాళ్ళకి ఇచ్చేయాలండి. కట్నం తీసుకున్నారండి. నాలుగు సంవత్సరాలు అయిందండి ఇక్కడికి రిటైర్డ్ అయిపోయి వచ్చేళ్ళు. ముగ్గురు చచ్చిపోయారండి ఆ ఇంట్లో. ఆస్తులు ఆస్తుల గురించే పెళ్లి చేసామండి ఆయనకి. అల్లుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో పనిచేసేవాడండి అయ్యా. ఆ ఇంట్లో అతను ఫ్రెండ్స్ కూడా ఇతను ఈ అబ్బాయిని బాగా చూసుకుని,
వైజాగ్లో కూడా మామయ్య గారికి పెద్ద గొడవ జరిగిందంట ఆ టైంలో.
మీ వెంకట గారు ఏమున్నాయని చెప్పేసి ఆ రోజున మీతో
పొలం ఉందన్నారండి, ఇల్లు ఉందన్నారండి, స్థలం అమ్మో పిల్ల కోసం ఉన్నదమ్మా కొనేసాను నేను, ఇంకెక్కడో ఎక్కడో భూములు కొన్నాము అని చెప్పారండి. చాలా పొడుగు చెప్పేశారండి మాకు వాళ్ళు. అందుకే నేను నా పిల్లల్ని ఇచ్చానండి.
ఈ రోజున పిల్లలకి ఎటువంటి సహకారం లేదమ్మా?
ఏ ఎటువంటి సహారం లేదండి.
నడి రోడ్డు మీద వదిలేసిందండి తండ్రి లేని మమ్మల్ని.
నడి రోడ్డు మీద ఉన్నారండి. ప్రస్తుతానికి దిక్కుమాల స్థితి అండి. తండ్రి లేక బిడ్డలు, భర్త లేక ఆ అమ్మాయిని మేము చూసుకుంటున్నామండి అయ్యా. న్యాయం చేయండి మీడియా వారు, మీరే న్యాయం చేసి.
గ్రామ పెద్దల నుంచి మీకు ఎలాంటి సహకారం కావాలని
లేదండి, ఎప్పుడు వచ్చినా గొడవలే గొడవలు, ఎక్కడికి వచ్చినా గొడవలు. బయటే ఉండాలండి, మేము లోనికి వెళ్ళకూడదు, రానివ్వదండి ఆవిడ.
మేము ఏమైనా గొ మాట్లాడుతుంటే మా మీద కేసులు పెట్టేదండి.
ప్రెసిడెంట్ ఉంది కదండి
మా అన్నగారులు మేము అందరం వస్తే వాళ్ళు రౌడీ షే వాళ్ళ పాస్టర్లు అండి, వాళ్ళు రౌడీ షీటర్లు అలా అని కేసులు పెట్టేదండి మా మీద.
అక్కడ త్రిమూర్తులు ఉన్నారు, త్రిమూర్తులను విఆర్ఓ వాళ్ళ సంతకాలు ఉంటాయండి. ఆ లిస్టులో ఈ ఈవిడ చేసిన రిజిస్ట్రేషన్ అన్నింటిలో వాళ్ళ సంతకాలు ఉంటాయండి, ఇంకెవరి సంతకాలు ఉండవండి. అదేండి వాళ్ళ పరిస్థితి.